కథాస్రవంతికి స్వాగతం. సమర్పిస్తున్నవారు మీ బాల్యమిత్రులు నానమ్మ, అమ్మమ్మ. కథను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేటి కథ కాబూలీవాలా, బెంగాలీ మూలం రవీంద్రనాథ్ ఠాగూర్, అనువాదం పత్తిపాక మోహన్, ప్రచురించిన వారు నేషనల్ బుక్ ట్రస్ట్.
ఇక నేటి కథలోకి వెళ్దాం.
మీకు తెలియదా, ఎక్కడా పిల్లలు అపహరణకు గురి కావడం లేదా? కాబూలీ దేశంలో ఇప్పటికీ ఎంతోమంది బాలబాలికలు బానిసలుగా పనిచేయడం లేదా? ఆరడుగుల ఎత్తు, భారీ శరీరం కలిగిన ఈ కాబూలీవాలాకు చిన్నపిల్లలను జోలిలో వేసుకొని పోవడం ఏమంత పెద్ద కష్టమైన పని అంటూ నన్ను ఎన్నో ప్రశ్నలు గుచ్చిగుచ్చి అడిగేది. నాకు వీటన్నిటిపైన పెద్దగా నమ్మకం లేదని చెప్పలేను, కానీ వెంటనే నమ్మేవాణ్ణి కాను. నా భార్య మనసులో మాత్రం ఈ అనుమానాలన్నీ గూడు కట్టుకొని పోయాయి. నేను మాత్రం ఈ విషయాలన్నింటినీ పట్టించుకొని రహ్మత్ను మా ఇంటికి రాకుండా ఆపలేదు. ప్రతి ఏడు మాఘమాసంలో రహ్మత్ తన దేశం కాబూల్కు వెళ్ళేవాడు. అందుకోసం ముందుగానే అతడు వడ్డీకి ఇచ్చిన రూపాయలు వసూలు చేసుకునేవాడు. అందుకోసం దూరదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేది. అయినప్పటికీ అతడు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వచ్చి మినీని చూసి వెళ్ళేవాడు. ఉదయం పూట వీలు కాకపోతే సాయంత్రం ముందుగా వచ్చి చూసి వెళ్ళేవాడు. చీకట్లో వదులుగా ఉన్న కుర్తా పైజామాతో జోలె వేలాడేసుకుని వచ్చే ఆ కాబూలీవాలాను చూసి మనసులో అనుమానం లాంటిది కలుగుతుండేది. కానీ మినీ అతన్ని చూడగానే సంతోషంగా కాబూలీవాలా, ఓ కాబూలీవాలా అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఆ ఇద్దరు మిత్రుల నవ్వులు చూసి నాకు ఎంతో ఆనందం కలిగేది. ఒకరోజు నేను ఉదయాన నా గదిలో కూర్చుని నవలలోని అక్షర దోషాలు సవరిస్తున్నాను. వెళ్తూ వెళ్తూ చలి తన తీవ్రమైన ప్రతాపాన్ని చూపుతోంది. ప్రజలంతా చలిలో వణికిపోతున్నారు. కిటికీలోంచి ఎండ నా కాళ్లపై పడటంతో ఆ వేడి చాలా హాయిగా అనిపించసాగింది. బహుశా సమయం ఉదయం ఎనిమిది గంటలు కావచ్చు. నెత్తిన టోపీ పెట్టి మెడకు మఫ్లర్ చుట్టి ఉదయం వ్యాహ్యాలకి వెళ్ళిన జనం మెల్లమెల్లగా ఇళ్లకు తిరిగి వస్తున్నారు. అదే సమయంలో రోడ్డు మీద ఏదో పెద్ద గొడవ వినపడింది. తల పైకెత్తి చూడగా ఇద్దరు పహారా వాళ్ళు రహ్మత్ రెండు చేతులు నడుమును తాడుతో బంధించి తీసుకువస్తున్నారు. వారి వెనక తమాషా చూస్తున్నట్టుగా పిల్లలు పరిగెత్తుకుని రాసాగారు. రహ్మత్ ఒంటిపైన బట్టలపైన రక్తం మరకలు ఉన్నాయి. ఒక పహారావాని చేతిలో రక్తంతో తడిసిన కత్తి ఉంది.
నేను గది నుండి బయటకొచ్చి పహారా వాళ్లను విషయం ఏమిటి అని అడిగాను. కొంత పహారా వాళ్ల నుండి, కొంత రహమత్ నుండి విని తెలుసుకున్న విషయం ఏమిటంటే, మా పొరుగువాడు రాంపురి రజాయి కొనుక్కోవడానికి రహమత్ వద్ద నుండి కొంత డబ్బు అప్పుగా తీసుకున్నాడు. అప్పుడు అతడు అబద్ధం చెబుతూ తాను ఆ అప్పు తీసుకోలేదన్నాడు. ఇదే విషయం మీద ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి రహమత్ కోపంలో వాడిని చాకుతో పొడిచాడు. రహమత్ ఆ అబద్ధాల కోరుని అశ్లీలమైన తిట్లు తిడుతున్నాడు. సరిగ్గా అదే సమయంలో కాబూలీవాలా, ఓ కాబూలీవాలా అరుస్తూ పరిగెత్తుకొచ్చింది మినీ. రహమత్ ముఖం వెంటనే సంతోషంతో వికసించింది. ఇంతకు ముందులాగా అతని భుజం మీద సంచి లేదు. సంచికి సంబంధించిన పరిహాసం ఈరోజు జరగలేదు. మినీ ఒక్క గుక్కలో, నువ్వు అత్తవారింటికి వెళతావా అంది. రహమత్ నవ్వుతూ అక్కడికే వెళుతున్నాను అన్నాడు. కానీ వెంటనే తన జవాబు మినీకి నచ్చలేదని గ్రహించి చెయ్యి చూపించి, ఏం చెయ్యను, నేను మామను కొట్టేవాణ్ణే, కానీ నా చేతులు కట్టేస్తున్నాయే అన్నాడు. రాంపురిని కత్తితో బాగా గాయపరిచినందుకు రహమత్కు చాలా సంవత్సరాల జైలు శిక్ష పడింది. అతని గురించి దాదాపుగా నేను మర్చిపోయాను. ఇంట్లో కూర్చుని రోజు ఉండే పనులు చేసుకుంటుంటే పాపం జైలులో కాబూలీవాలా ఏ విధంగా తన రోజులను వెళ్ళదీస్తున్నాడో అనే ధ్యాస కూడా నాకు కలగలేదు. ఒక స్వేచ్ఛా మనస్తత్వం కలిగిన ఆజానుబాహుడు అయిన వ్యక్తి జైలులోని చీకటి గదిలో ఎలా కాలాన్ని గడుపుతున్నాడో ఏమో. ఇక మా మినీ గురించి చెప్పాలంటే నాకే అదోలా ఉంది. ఆమె సునాయాసంగా తన పాత నేస్తాన్ని మరచిపోయి నబీ అనే గుర్రపు వాడితో స్నేహం చేసింది. రోజు రోజుకు తనకు కొత్త కొత్త నేస్తాలు రాసాగారు. నెమ్మది నెమ్మదిగా ఆమె పెరిగి పెద్దదవుతున్న కొద్దీ నా గదిలోకి కూడా ఎక్కువగా రావడం లేదు. నేనైతే ఒక రకంగా ఆమె నుండి సెలవే తీసుకున్నాను. అలా ఎన్ని ఏండ్లు గడిచిపోయాయో మరి. ఇంకొక శరత్కాలం వచ్చింది. నా మినీకి పెళ్లి నిశ్చయమైంది. దసరా సెలవుల్లో ఆమె వివాహం జరగాల్సి ఉంది. కైలాసవాసిని దుర్గాదేవిలాగానే నా ఇంటి ఆనందమయి తన తండ్రి ఇంటిని అంధకారమయం చేసి అత్తవారింటికి వెళ్ళబోతోంది. ఆ రోజు ఉదయం చాలా మనోహరంగా ఉంది. వర్షం తర్వాత శరదృతువులో కొత్తగా స్నానమాడిన ఎండ బంగారు రంగులో తళతళా మెరుస్తుంది. అంతేకాదు, కలకత్తా సందుల్లోని పాత మురికి ఇళ్ల మీద కూడా ఆ ఎండ పడి అవి కొత్త అందాన్ని సంతరించుకున్నాయి. ఆ రోజు సూర్యోదయం కాగానే నా ఇంటిలో సన్నాయి మోగసాగింది. దాని స్వరం సన్నాయి అంచులను తాకి రోదిస్తూ వస్తోందా అన్నట్లుంది. ఆ కరుణరాగం త్వరలోనే నా కుమార్తె మినీని నా నుండి దూరం చేయబోతోంది. రాబోయే వ్యధను ఎండలా ప్రపంచమంతా వ్యాపింపజేస్తోంది. ఆ రోజే నా మినీ వివాహం.
ఉదయం నుండే బంధువులు రావడం, జనం అటు ఇటు తిరగడం ప్రారంభమైంది. ఇంటి ముందు పెళ్లి పందిళ్ళు వేస్తున్నారు. ఇంటిలో ప్రతి గది దగ్గర వాకిలి వద్ద అద్దాల తోరణాలు కడుతున్నారు. అవి ఠన్ ఠన్ అంటూ శబ్దం చేస్తున్నాయి. ఇల్లంతా బంధువులతో ఎంతో హడావిడిగా ఉంది. నేను రాసుకునే గదిలో కూర్చుని పెళ్లి ఖర్చులు చూస్తున్నాను. అకస్మాత్తుగా రహమత్ వచ్చి నాకు సలాం చేసి నిలబడ్డాడు. మొదట నేను అతన్ని గుర్తే పట్టలేదు. అతని వద్ద జోలే లేదు. అతని జుట్టు బాగా పెరిగిపోయింది. శరీరంలో మొదటిలా శక్తి లేదు. చివరికి అతని చిరునవ్వును చూసి నేను అతన్ని గుర్తుపట్టాను. ఏం రహమత్, ఎప్పుడొచ్చావు అని అడిగాను. నిన్న సాయంత్రమే జైలు నుండి విడుదలయ్యాను అన్నాడు రహమత్. ఈ మాట నా గుండెల్లో గుచ్చుకున్నట్లయింది. నేను ఇంతకు ముందెప్పుడు ఏ హంతకుణ్ణి ఇంత దగ్గరగా చూడలేదు. ఆ రోజు కాబూలీవాలా రావడం ఎందుకో నాకు ఇష్టంగా అనిపించలేదు. అందులోనూ ఈ పెండ్లి శుభదినాన అతనిక్కడి నుండి పోవడమే మంచిదనిపించింది. నేను అతనితో, ఈరోజు మా ఇంట్లో ఒక అత్యవసరమైన పని ఉంది, నేను కాస్త తొందరలో ఉన్నాను, వెళ్ళిపో అన్నాను. ఇది విని రహమత్ వెళ్ళసాగాడు. కానీ గడప దగ్గరికెళ్ళి కాస్త వెనక ముందాడుతూ, ఒక్కసారి మినీని చూడవచ్చా అన్నాడు. బహుశా అతడు మినీ ఇంకా అలాగే ఉందని అనుకుని ఉంటాడు. తను ఇంతకు ముందటిలా కాబూలీవాలా, ఓ కాబూలీవాలా అని పరిగెత్తుకొస్తుందని, ఇద్దరి మధ్య మునుపటిలా ఆ నవ్వులు ఆ పరిహాసము ఉంటాయని అతడు ఆలోచిస్తూ ఉండవచ్చు. అతడు పాత రోజుల జ్ఞాపకాలలో లాగా తన కాబూలీ దోస్తులను అడిగి ఒక పెట్టె ద్రాక్ష పళ్ళు, కాగితం పొట్లంలో పిడికెడు బాదాం పప్పులు, కిస్మిస్లు తెచ్చి ఉండవచ్చు. ఇప్పుడు అతని జోలి లేదు. నేను ఈరోజు ఇంట్లో పని ఉంది, ఎవరినీ కలుసుకోదు అన్నాను. అతడు కొంచెం నిరాశ చెందాడు. అవక్కయి నా వంక దీనంగా చూశాడు. మళ్ళీ సలాం బాబు అని గడప దాటి వెళ్ళిపోయాడు. నా మనస్సుకేదో గుచ్చుకున్నట్లయింది. అతన్ని వెనక్కి పిలిపించాలని ఆలోచించాను. నేను పిలవకుండానే అతడు స్వయంగా వెనక్కి రావడం చూశాను. దగ్గరకొచ్చి, ఈ ద్రాక్షలు, బాదాం పప్పులు, కిష్మిస్లు పాప కోసం తెచ్చాను, ఆమెకివ్వండి అన్నాడు. అతని చేతిలోంచి అవి తీసుకొని నేను డబ్బులు ఇవ్వబోయేసరికి అతడు నా చెయ్యి పట్టుకొని, తమ దయ చాలు, నాకు ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది, నాకు డబ్బు ఇవ్వొద్దు బాబు, మీకో కుమార్తె ఉన్నట్లే నా దేశంలో నాకు ఒక కూతురు ఉంది. ఆమె జ్ఞాపకం వచ్చి నేను మీ అమ్మాయికి పళ్ళు తెచ్చి ఇచ్చేవాణ్ణి, వ్యాపారం చేయడానికి వచ్చేవాణ్ణి కాదు అన్నాడు. అలా చెప్పి అతను తన బారైన వదులు చొక్కా లోపల చెయ్యి పెట్టి మురికిగా ఉన్న ఒక కాగితం ముక్కను తీశాడు. చాలా జాగ్రత్తగా దాని మడతలు విప్పి నా టేబుల్ మీద పరిచాడు. కాగితం మీద ఒక చిన్న పిల్ల చేతి ముద్రలున్నాయి. ఫోటో కాదు, రంగుల చిత్రమూ కాదు, మసిపూసి తీసుకున్న చేతి ముద్ర. కూతురి జ్ఞాపకాలను ఛాతీకి ఆనించుకుని రహమత్ ప్రతి సంవత్సరం కలకత్తా రోడ్ల మీద ఎండుపళ్ళు అమ్మడానికి వచ్చేవాడు. ఆ చిన్నారి చేతి స్పర్శతో అతని హృదయం అమృతంతో నిండిపోయినట్లుండేది.
అది చూసి నా కళ్ళు చెమ్మగిల్లాయి. అతడు ఒక సామాన్య వ్యాపారి కాబూలీవాలా అని, నేనొక ఉన్నత వంశ బెంగాలీనని మర్చిపోయాను. అతడేమిటో నేను అదేనని నేను అర్థం చేసుకున్నాను. అతడు ఒక తండ్రే, నేను తండ్రినే. అతని ఇంటి వద్దనున్న చిన్నారి పార్వతి చేతి గుర్తు నాకు నా మినీని జ్ఞాపకం చేసింది. నేను వెంటనే మినీని లోపల నుండి పిలిపించాను. ఇంట్లోని స్త్రీలు మినీ బయటకు వెళ్ళవద్దంటూ ఎంతగానో అభ్యంతరం చెప్పారు. కానీ నేను లెక్క చేయలేదు. బెంగాలీ కుటుంబాలలో వివాహ సమయంలో ధరించే ఎర్రని బనారస్ చీర కట్టుకొని, నుదుట చందన తిలకం దిద్దుకొని పెళ్లి కూతురైన మినీ సిగ్గుతో నా వద్దకొచ్చి నిలుచుంది. ఆమెను చూసి కాబూలీవాలా ఆశ్చర్యపోయాడు. అతడు మునుపటిలా వ్యంగ్యోక్తులాడలేకపోయాడు. చివరకు నవ్వి, పాపా, నువ్వు అత్తవారింటికి వెళ్తున్నావా అన్నాడు. మినీ ఇప్పుడు అత్తవారిల్లు అంటే అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఆమె మునుపటిలా జవాబివ్వలేకపోయింది. రహమత్ మాటలు విని సిగ్గుపడి ముఖం తిప్పుకొని నిలబడింది. నాకు కాబూలీవాలాతో మినీకి పరిచయమైన మొదటి రోజు జ్ఞాపకం వచ్చింది. మినీ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే రహమత్ ఒక దీర్ఘ నిశ్వాసం విడిచి నేల మీద చతికిలబడ్డాడు. తన కుమార్తె కూడా ఇంత పెద్దదైపోయి ఉంటుందని, ఆమెతో కూడా మళ్ళీ కొత్తగా స్నేహం ప్రారంభించాలని, అతడు ఆమెను చిన్నపిల్లగా చూడలేనని అతనికి అకస్మాత్తుగా గుర్తొచ్చింది. ఈ ఎనిమిదేళ్లలో ఆమె ఎలా గడిపిందో, ఎలా ఉందో ఎవరికి తెలుసు? తెల్లవారింది. నెమ్మదిగా పరుచుకుంటున్న లేలేత సూర్యకిరణాలతో పాటు పందిట్లో సన్నాయి మోగుతోంది. కలకత్తాలో ఒక సందులో కూర్చుని రహమత్ ఆఫ్ఘనిస్తాన్ మేరు పర్వతపు దృశ్యాన్ని చూడసాగాడు. నేను ఒక నోటు అతని చేతిలో పెట్టి, రహమత్, నీవు నీ కుమార్తె వద్దకు నీ దేశం తిరిగి వెళ్ళిపో. మీ తండ్రి కూతుళ్ల కలయిక వల్ల నా మినీకి శుభం జరుగుతుంది అన్నాను. ఈ రూపాయలు ఇచ్చి పెళ్లి కార్యక్రమాల్లో నేను ముందుగా అనుకున్న వాటికన్నా ఒకటి రెండు తగ్గించాను. అనుకున్న విధంగా కరెంటు దీపాలు పెట్టలేదు. బ్యాండు మేళం కూడా మోగలేదు. మా కుటుంబంలోని స్త్రీలు అందరూ అసంతృప్తి చెందారు. కానీ నాకు మాత్రం చాలా తృప్తి కలిగింది.
ఇలాంటి ప్రముఖ రచయితల అద్భుతమైన కథలు మీకు వినిపించదలిచాం. అందుకే ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.